హాయ్ అండి, welcome to my channel. ఈరోజు గురు పౌర్ణమి. ఇంకా మేము సాయిబాబా టెంపుల్కి వెళ్ళాము. మా పిల్లలను నేను కలిసి ఆటో బుక్ చేసుకొని, ఇంక ఈ ముగ్గురం అయితే ఆటో బుక్ చేసుకొని స్టార్ట్ అయ్యి సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ చెట్టు దగ్గర పసుపు కుంకుమ పువ్వులు అన్నీ దీపాలు అన్నీ ఇక్కడ పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చి ఇంకా నాగమ్మ గుడి ఉంటుంది కదా, లాస్ట్ టైం మీకు చూపించాను. అక్కడ కూడా పసుపు కుంకుమ పువ్వులు అగరబత్తులు దీపము అక్కడ కూడా పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ స్టార్టింగ్, ఇది రాయి చెట్టు కాబట్టి ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా పౌర్ణమి అంటే ఇంకా గురు పౌర్ణమి కాబట్టి కంపల్సరీ సాయిబాబా టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇక్కడైతే చాలా బాగా పూజ పూజలు బాగా చేస్తారు ఈరోజు. ఇంకా అన్నదానం కూడా పెడతారనమాట. నెక్స్ట్ వచ్చి ఇంకా మన నాగమ్మ తల్లి ఉంటుంది పక్కన. నాగమ్మ తల్లి గుడికి వెళ్ళి ఇంకా పసుపు కుంకుమ వేసుకొని అగరబత్తులు పెట్టేసుకొని, నెక్స్ట్ ఇంకా అక్కడ కొంచెం పువ్వులు అవన్నీ వేసుకొని మనం ఏదైనా ప్రసాదం గట్రా తీసుకెళ్తే అక్కడ పెట్టుకోవాలన్నమాట. ఇంకా కొబ్బరికాయ అయితే లోపల కొట్టనివ్వరు. కొబ్బరికాయ అనేది ఇక్కడ బయట ఫోటో ఉంటుంది, అక్కడ కొట్టాలన్నమాట. అక్కడ కొబ్బరికాయ కొట్టేసాము. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత లోపలికి వెళ్ళి ఇంకా బాబా వారికి దర్శనం చుట్టూ ప్రదక్షిణలు చేసుకొని ఇంకా మా గోత్రాలు నామాలు అన్నీ పంతులు గారు చదివేసి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మేము వెళ్ళినప్పుడు పబ్లిక్ ఎవ్వరు లేరు, ఖాళీగా ఉందన్నమాట గుడి. ఇంకా అలాగ అలాగా మేము కూర్చున్నాము. ఇంకా పబ్లిక్ అయితే మస్తు మంది అయిపోయారు అనమాట. ఇంకా వెళ్ళాం కదా, అక్కడ పంతులు గారు అన్నారు ఇంకా పన్నెండు గంటలకి అన్నదానం స్టార్ట్ అవుద్ది అంటే ఇంకా అక్కడే కూర్చున్నాం అనమాట. ఇంకా ఒక ఫిఫ్టీన్ మినిట్సే కదా టైం ఉంది అనేసి ఇంకా కూర్చున్నాము. ఆ తర్వాత అయితే హారతి స్టార్ట్ అయ్యింది. హారతి స్టార్ట్ అయ్యేసరికి చాలా పబ్లిక్ అయిపోయారు అనమాట. ఫుల్ టెంపుల్ మొత్తం నిండిపోయారు. సండే కదా, సండే పడడం వల్ల ఇంకా పబ్లిక్ అయితే చాలామంది వచ్చారనమాట. ఇంకా కాసేపు అక్కడే కూర్చొని ఇంకా మాకు టైం అట్లా గడిచిపోద్దని ఇంకా అలా కూర్చున్నాము. ఇంకప్పుడు హారతి స్టార్ట్ అయిపోయి చూడండి ఎంతమంది. మేము వెళ్ళేసరికి ఇప్పటికే చాలామంది పబ్లిక్ అయితే అయిపోయారనమాట. ఫుల్ టెంపుల్ నిండిపోయారు, అసలు ఖాళీ లేదు. ఇంకా ట్వెల్వ్ ఓ క్లాక్ ఇక్కడ హారతి స్టార్ట్ అవుద్ది. ఇది వచ్చి శివటోల దగ్గర ఉంటుంది, మా మల్లాపూర్ శివటోల దగ్గర టెంపుల్ ఉంటుంది. చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. చాలా బాగా అలంకరణ చేశారు ఈరోజు గురు పౌర్ణమి అని. ఇంకా నెక్స్ట్ వచ్చి ఆ పక్కనే అన్నదానము. క్యూలో ఎంత చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారు. క్యూలో నిల్చున్నాము. నిల్చున్న తర్వాత అన్నదానం అయిపోయింది. అన్నదానం అయిపోయిన తర్వాత ఇంకా మేము రిటర్న్ వచ్చిన తర్వాత మా ఏరియాలో ముగ్గురమ్మ తల్లి టెంపుల్ అని ఉందన్నమాట. ఇంకా అక్కడికైతే నేను వెళ్ళి దండం పెట్టుకున్నా. అక్కడ సత్యనారాయణ వ్రతం చేశారట, నాకు తెలీదు.
ఇంకా అక్కడికి వెళ్ళి సత్యనారాయణ వ్రతం చేశారు కదా, ఇంకా ప్రసాదం కొంచెం తీసుకొని బొట్టు తీసుకొని ఇంకా మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇది ముగ్గురమ్మల తల్లి టెంపుల్ ఇది. ఇదిగో ఇక్కడే సత్యనారాయణ వ్రతం చేశారు. నేను వెళ్ళేసరికి ఇంకా వ్రతం అయిపోయిందని ఇంకా సరే ఇంకా కొంచెం ప్రసాదం తీర్థము అన్నీ తీసుకొని ఇంకా ఇంటికి అయితే వచ్చేసాను నేను. ఇంకా నెక్స్ట్ అయితే ఈవినింగ్ ఇంక మళ్ళీ కుంకుమ పూజ ఉంది రా అని చెప్పారు పంతులు గారు. ఇంకా అలా అని బఠానీలు నానబెట్టేసి అమ్మవారికి నైవేద్యం చేద్దాం అనేసి బఠానీలు అయితే పోపేశాను ప్రసాదంకి. అమ్మవారికి శనగల ప్రసాదం అంటే చాలా ఇష్టం కదా, ఈరోజు పౌర్ణమి కదా అని ఇంకా బఠానీలు నానేసుకొని, కొమ్ము శనగలు అంటారు అవి నానేసేసి ఇదిగో ఇట్లా ఫ్రై చేసుకున్న అమ్మవారికి నైవేద్యం పెడదామని ఒక బాక్స్లో తీసుకొని పక్కన పెట్టుకున్న అమ్మవారికి తీసుకెళ్దామని కొత్త బాక్స్లో. ఇంకా మా ఇంటి దేవుడికి కొంచెం పెట్టేశాను. ఇంక ఇంటి దేవుడికి పెట్టేసి మళ్ళీ పొద్దున్న ఎట్లా పూజ చేస్తామో సాయంత్రం కూడా సేమ్ అట్లనే పూజ చేసి హారతి ఇచ్చేసి మళ్ళీ గుడికి అయితే నేను స్టార్ట్ అయిపోయాను. ఫుల్ బయట అయితే ఫుల్ వర్షం. ఈ వర్షంలో కూడా ఇంక నేను మా చిన్న అబ్బాయి టెంపుల్కి వెళ్ళామన్నమాట. అక్కడైతే ఫుల్ వాటర్ ఉన్నాయని ఇట్లా క్లీన్ చేసుకున్నా ఫస్ట్, మొత్తం ఫుల్ వాటర్ అనమాట. ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా బయట పచ్చిగా ఉందని లోపలే పూజ చేసుకున్నాము. ఒక ఫైవ్ మెంబర్స్ అయితే వచ్చారు నాతో పాటు. కుంకుమ పసుపు ప్రసాదము అన్నీ తీసుకెళ్ళాము. కొబ్బరికాయ, ఫ్రూట్స్, పువ్వులు, పళ్ళు, అగరబత్తులు అన్నీ. ఇంకా బయట పచ్చిగా ఉందని లోపల పూజ చేసుకున్న తర్వాత పూజ అయితే అయిపోయింది కంప్లీట్. ఇంకా నెక్స్ట్ వచ్చి మా ఈవినింగ్ టిఫిను పరమాన్నము, రాగిపిండి దోశ, చట్నీ, ఇంకా కొమ్ము శనగలు అంటే దేవుడికి నైవేద్యం చేసే కదా అవి. Bye bye.